ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం.
ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం, సమయం 6:30.
చలికాలం వచ్చేసిందన్న ఫీలింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. పొద్దు పొద్దున్నే చలి బాగా వేస్తుంది. ఇలాంటప్పుడు నిద్ర లేవటం కష్టం, కానీ లేచాక ఇలా పూజ చేసుకొని ఇల్లంతా ధూపం వేసుకుంటే మాత్రం ఎంత హాయిగా అనిపిస్తుందో. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? పొద్దు పొద్దున్నే పూజ, అలాగే రేడియోలో వచ్చే భక్తి గీతాలు, వీటితో పాటు ఒక స్ట్రాంగ్ కాఫీ ఎంత బాగుంటుందంటే చెప్పలేనమాట వీటి కాంబినేషను. అన్నింటికన్నా మించి ఎవ్వరూ డిస్టర్బ్ చేయకుండా ఉండే ప్రశాంతమైన సమయం పొద్దున పూట అయితే. ఈ వీడియో క్లిప్స్ అయితే ఇవాళ మార్నింగ్ తీసినవే. ఇవాళ వీడియోలో నా kartheekapournami రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. ముందు రోజు ఈవినింగ్ నుంచి పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఇంకా ఆ రోజు ఎక్కడికి వెళ్ళాము, ఆ డే ఎలా గడిచింది అన్నది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. కార్తీక దీపాలు పెట్టడమే కాదండి, చూసినా కూడా అంతే పుణ్యంగా భావిస్తాం కదా. సో అందుకని చెప్పి మీతో ఇలా షేర్ చేస్తూ ఉన్నాను. మా ఆపోజిట్ ఫ్లాట్లో ఆంటీ ఎప్పుడూ అంటూ ఉంటారు, చక్కగా నీ దీపాలు చూస్తూ మా డే స్టార్ట్ అవుతుందమ్మా అని చెప్పి. ఎంత సంతోషాన్ని ఇస్తాయో ఆ మాటలైతే. ఇప్పుడైతే మిస్ అయిపోతూ ఉన్నాను. లాస్ట్ ఫ్రైడే రోజు వ్లాగ్ షేర్ చేయాలి కదా, బట్ ఆ రోజు చేయలేదు, లైవ్కి వచ్చాను. మీలో ఎంతమంది లైవ్ చూసారు? సో లైవ్కి వద్దామని చెప్పి వ్లాగ్ అది కూడా ఏం ఎడిట్ చేయలేదు. ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. సో అందుకని చెప్పి అయితే kartheekapournami రోజు వ్లాగ్ షేర్ చేసే కన్నా ముందు ఒక మంచి స్నాక్ రెసిపీని మీతో షేర్ చేస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. మర్చిపోయానండోయ్, నాకు మళ్ళీ Bonus వచ్చింది. ఎంత సంతోషంగా ఉందంటే చెప్పలేను. నేను అసలు ఒక బోనస్నే ఎక్స్పెక్ట్ చేయలేదు, మళ్ళీ సెకండ్ టైం కూడా Bonus వచ్చిందనమాట. అసలు మామూలుగా కాదు నా సంతోషాన్ని అయితే. వ్లాగ్లో లైవ్లో షేర్ చేశాను కదా, మన హ్యాపీనెస్ని వెంటనే మన రిలేటివ్స్ వీళ్ళతో కన్నా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటామని చెప్పి. సో అట్లా మెయిల్ రాగానే నేను వెంటనే మా ఫ్రెండ్కి చెప్పానమాట, ఇలా నాకు Bonus మళ్ళీ సెకండ్ టైం వచ్చిందని. సో అంత హ్యాపీగా, ఎందుకంటే ఇలా నేను ఇది స్టార్ట్ చేయడానికి, మళ్ళీ దీన్ని కొంచెం ఇలా కంటిన్యూ చేయడానికి మా ఫ్రెండ్ ఇచ్చిన బూస్టప్పే కదా. సో అందుకని చెప్పి ఆ హ్యాపీనెస్ని తనతో ఫస్ట్ షేర్ చేసుకున్నాను. ఇంతకీ ఎంత వచ్చిందో చెప్పలేదు కదా, 2300 వచ్చిందండి ఈసారి Bonus అయితే.
అయితే అసలు ఎవరికన్నా ఈ Bonus వచ్చిందా లేదా నాకైతే తెలుసుకోవాలనుంది. మన వీడియోస్ కనుక ఎవరన్నా క్రియేటర్స్ చూస్తుంటే ఖచ్చితంగా మీరైతే షేర్ చేసుకుంటారు కదా! మీకు వచ్చిందో రాలేదో, అలా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా వచ్చిందో లేదో నాకు అలా తెలుసుకోవాలని ఉందన్నమాట. ఎవరికన్నా వచ్చిందా లేదా అని చెప్పి. సో కుదిరితే కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా రెసిపీకి వెళ్ళిపోదామా? మీతో చెప్తూ ఉంటాను కదా, సాటర్డే అంటే పిల్లలకి కొంచెం స్పెషల్ స్నాక్స్ చేస్తాను అని చెప్పి. సో ఇది మొన్న సాటర్డే రోజు చేసిన స్నాక్స్ అనమాట. దానికోసం పొటాటోస్ అయితే ముందు బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. వాటిని మెత్తగా మ్యాషర్తో మ్యాష్ చేసుకున్నాను అనమాట. చాలా స్మూత్గా, మధ్యలో ఎక్కడ మనకి గడ్డలు అవి లేకుండా మెత్తగా మెతిపేసుకోవాలి. మెతుపుకున్న దానిలో కొంచెం బియ్య పిండి, అంటే మనకు ఆ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అయ్యేలాగా అంతే, దానికి కొలతంటూ ఏముండదు. దాంట్లో మనకి ఆప్షన్ ఉల్లిపాయలు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను కొంచెం ఆ క్రంచినెస్ ఉంటాయి కదా అని చెప్పి ఉల్లిపాయలు కూడా వేసాను. కావాలంటే పచ్చిమిర్చి అది కూడా వేసుకోవచ్చు, కానీ బట్ నాకు అది చిట్పట్మని పేలుతాయేమోనని భయంతో నేను పచ్చిమిర్చి అయితే యాడ్ చేయట్లేదు. ఇది ఫస్ట్ టైం చేసినప్పుడు చిల్లీ ఫ్లేక్సు, చీజు వేసి ఎక్కడో చూసాను అనమాట. సరే బాగుంది కదా అని చెప్పి అప్పుడు ట్రైల్ వేస్తే దానిలో చిల్లీ ఫ్లేక్స్ వేయాలి, చీజ్ వేయాలని చెప్పారు. అదే వాళ్ళు చెప్పిన ప్రకారంగా వేస్తే చిల్లీ ఫ్లేక్స్ అన్నీ అసలు ఆయిల్లో బ్లాస్ట్ అయిపోయి మా కిచెన్ అంతా పడిందనమాట. సో అప్పటి నుంచి ఇంకా అవి వేయట్లేదు, చీజ్ కానీ చిల్లీ ఫ్లేక్స్ కానీ. ఈవెన్ ఇప్పుడు ఆ చిల్లీ పచ్చిమిర్చి వేయాలన్నా అదే పేలుతుందేమో అన్న భయంతో నేనైతే వేయట్లేదు. కానీ జస్ట్ ఉడకపెట్టుకున్న బంగాళదుంపలో కొంచెం బియ్యపిండి, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకా స్పైసెస్ అంటే కొంచెం మన టేస్ట్కి నచ్చేలాగా నేనైతే ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కొంచెం కొంచెంగా వేసుకున్నాను. లెమన్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర అది కూడా మన ఇష్టం అనమాట. సో వేసుకున్న మసాలాలన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం నువ్వులు కూడా వేసాను. ఇంకా దీనిలో వాటర్ అంటూ ఏం పోయను నేనైతే. ఈ ఆనియన్ అది వేస్తాం కాబట్టి దాన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నప్పుడు ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది, దాని నుంచి వచ్చే వాటర్ అది. బియ్యపిండి కూడా ఎక్కువ వేసుకోకూడదు, జస్ట్ మనకి ఇలా రోల్ చేసుకోవడానికి వచ్చేలాగా కన్సిస్టెన్సీ చూసుకుని వేసుకోవాలి. ఆయిల్ అది పీల్చకుండా వస్తుంది అనమాట వాటర్ పోయకుండా ఉంటే. నేనైతే ఎప్పుడు చేసినా ఇంతే, వాటర్ అంటూ పోయను, దానికి అడ్జస్ట్ అయ్యేలాగా బియ్యపిండి కలుపుకుంటానమాట అంతే. ఇంక ఇదిగోండి ఇలా చక్కగా ఫింగర్స్ లాగా చేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఎంత ఈజీగా చేసుకోవచ్చో అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఈవెన్ మా వారు కూడా ఇష్టంగా తింటారనమాట ఇవి. జనరల్గా ఆయన ఇలాంటి కొంచెం ఈ జంక్ అది అంత ఇష్టపడరు, బట్ ఈ స్నాక్స్ మాత్రం ఆయన కూడా ఇష్టంగా తింటారు. కెచప్తో తినొచ్చు, ఒట్టిగా తిన్నా కూడా బాగుంటాయి. ఒక 2 బంగాళదుంపలు ఉడకబెట్టేసుకుంటే నలుగురు చక్కగా సాటిస్ఫైడ్గా స్నాక్స్ని ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇదిగోండి ఇలా మంచిగా సిమ్లో పెట్టు, సిమ్ కాదు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు లోపల వరకు కుక్ అవుతుంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ పొటాటో ఫింగర్స్ అయితే. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. అమెజాన్ నుంచి ఒక కొరియర్ అయితే వచ్చింది, దానిలో ఏముందో షేర్ చేస్తాను. అయితే ఇంకా కొన్ని గ్రాసరీస్ అవి కావాలన్నమాట. సో వచ్చాక ఓపెన్ చేద్దాంలే అని అది పక్కన పెట్టేసి ముందు ఆ షాపింగ్ అయితే కానిచ్చుకొచ్చాము నేను ఈయన వెళ్ళి.
ఇది పౌర్ణమికి ముందు రోజు కొంచెం పూజ సామాన్ అవి కూడా కావాల్సి ఉండి ఇంకా సరే కదా అని వెళ్ళాము. బట్ అక్కడ నాకు కావాల్సినవన్నీ దొరకలేదు. కొన్ని ఇంకా అవసరమైనవి అలాగే ఇంట్లోకి కొన్ని కావాల్సినవి తీసుకుని వచ్చేసాము. ఇంకా అలాగే ఇక్కడ కోల్డ్ ప్రెషర్ ఆయిల్ కూడా పక్కనే ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి అవి కూడా తీసుకొచ్చాము. సన్ఫ్లవర్ లేదన్నారు, సో అందుకని చెప్పి 2 పల్లీలే తెచ్చుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చేసరికి 6:30 అయితే అయిపోయింది. ఇంకా దీపం అది పెట్టేసుకోవాలి. సరే ఇవి కొంచెం ఎక్కడక్కడ పిల్లల్ని సర్దేయమన్నాను. నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నా అది రేడియో అయితే పాడైపోయిందని చెప్పి ఇంకా అమెజాన్లో అదే ఆర్డర్ పెట్టానమాట. ఇందాక వచ్చిన కొరియర్ అదే. ఇంక ఈసారి కొంచెం డిఫరెంట్గా ఇది బుజ్జిగా భలే ఉందని చెప్పి ఈ మోడల్ అయితే ఆర్డర్ పెట్టాను. అంటే కంపెనీ మాత్రం సేమే, ఇంతకుముందు తీసుకున్న బ్రాండే, మోడల్ మాత్రం కొంచెం డిఫరెంట్ ఉందనమాట. సరే ఇంక ఇది తీసుకున్నాను, పోర్టబుల్గా భలేగా ఉంది కదా అని చెప్పి. మన ఫ్యామిలీ మెంబరు అడుగున్నారనమాట, మీరు రేడియో తీసుకుంటే కనుక లింక్ అది షేర్ చేయండి, నాకు కూడా చాలా ఇష్టం రేడియో అని చెప్పి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, చెక్ చేయండి. చాలా బాగుంది, ఇదైతే యూస్ చేస్తున్నాను కదా నేను. అయితే ఛార్జర్ చూసారా, మన మొబైల్ ఛార్జింగ్ లాగా ఆ కేబుల్ ఇచ్చారనమాట. ఇదివరకు రేడియోలకైతే వేరేలాగా ఉండేది, మామూలుగా ప్లగ్ అది ఉన్నట్టుగా. ఇదేంటంటే జస్ట్ మొబైల్ ఛార్జరు, మనం దానికి ఇది ఉంటుంది కదా అడాప్టర్, దానికి సెట్ చేసుకుని ఛార్జ్ చేసుకోవడమే. కానీ భలే బుజ్జిగా ఎంత బాగుందో.
అంటే
లో ఆకునై
పువ్వులో పువ్వునై
సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం జగం.
ప్రతివనం. ఎంత మనం మొబైల్లో ప్లేలిస్ట్ పెట్టుకున్నా కూడా ఇలా రేడియోలో వచ్చే ఈ పాటలంటే ఎంత ఇష్టమో నాకైతే. అంటే మిక్స్డ్గా వస్తూ ఉంటాయి కదా, 90 సాంగ్స్ అయినా 80 సాంగ్స్ అయినా కానీ ఒకటే మూవీ కాకుండా మిక్స్డ్ వస్తూ ఉంటాయి కాబట్టి నాకు అవి ఎంత ఇష్టమో. సో అందుకని చెప్పి రేడియో నాకు ఇంకా అదొక ఇది వ్యసనంలాగా అయిపోయింది అనమాట. అది లేకపోతే ఇల్లు బోసిపోయింది అన్నట్టు అయిపోయింది నాకైతే. సో అది రేడియో అయితే అది. అయితే కొబ్బరికాయలు తీసుకొచ్చాము. మీలో ఎంతమంది ఇలా ఇంటికి వచ్చిన కొబ్బరికాయలో నుంచి కొబ్బరి ఇలా ఎప్పుడన్నా తీసారా? ఈజీగా ఉంటుందండి, తీయకపోతే ట్రై చేయండి. అంటే దాన్ని పగలకొట్టే తీయాల్సిన అవసరం ఉండదు. పైన ముచ్చిక దగ్గర కొంచెం నైఫ్తో కొద్దిగా కట్ చేసుకుని స్పూన్తో తీస్తే చక్కగా లోపల ఉన్న కొబ్బరి అంతా వచ్చేస్తుంది. ఇంట్లో కట్ చేసుకున్నా కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట కొబ్బరిని అయితే. ఇంక ఇదైతే kartheekapournami రోజు అండి. పొద్దున్నే నిద్ర లేచి చక్కగా తలస్నానం చేసి పూజ అయితే చేసుకుని ప్రశాంతంగా కూర్చున్నాను. ఎందుకంటే ఇంకా ఆ రోజు లంచ్ బాక్సులు హడావుడి అది ఏం లేదు, పిల్లలకు కూడా హాలిడే. అసలు పైగా మా పెద్ద పాప కూడా నాతో పాటు ఫాస్టింగ్ ఉంటానంది. సో అందుకని చెప్పి వంట అన్నది ఏం లేదు, చిన్నామే కదా, దోశలు వేసి ఇచ్చేసిన పెరుగన్నం అయినా సరిపోతుందిలే, ఈయన ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా అస్సలు హడావుడి లేదని చాలా ప్రశాంతంగా కూర్చున్నాను. ఇంకా మా తోడికోడలు ఫోన్ చేసింది, వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఉందని చెప్పి రమ్మని. సో ఇంకా అక్కడ కోసమే రెడీ అయిపోయాను అనమాట. ఫస్ట్ నేను వెళ్ళిపోతే తర్వాత పిల్లలు వస్తారు, నేను ఇంకొక తోడికోడలు కలిసి వెళ్దామని ఇంకా ఫస్ట్ మేమైతే రెడీ అయిపోయాం. వాళ్ళు కూడా సడన్గా ప్లాన్ చేసుకున్నారంట. ఇంకా పొద్దున్నే ఫోన్ చేస్తే, పోన్లే మాకు ఈ kartheekapournami రోజు ఆ భాగ్యం కలిగింది, స్వామివారి కథ విని ప్రసాదం తీసుకునే భాగ్యం అనుకుని చక్కగా హ్యాపీగా వెళ్ళాము. ఇంకా అభిషేకాలు అవి సత్యనారాయణ స్వామి వ్రతం అన్నీ చక్కగా జరిగాయి. పంతులు గారు ఎంత పేషెన్సీతో చేశారంటే పూజ, అయ్య బాబోయ్! నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపించింది. మంత్రాలు అవి కూడా ఎంత క్లియర్గా చదివారో అంత ఓపికగా పూజ చేశారు. అదే చెప్పారనమాట, ఫాస్టింగ్ అని కటిక ఉపవాసం చేయొద్దండి, అది దేవుడు కూడా మెచ్చడు, ఫ్రూట్స్ అవి లేదా పాలు అవి తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే టీ కాఫీ తాగుతానండి, ఇంకా అవి లేకుండా ఉండలేను. ఫుడ్ ఏం తీసుకోను కానీ టీ కాఫీ మాత్రం కంపల్సరీ అనమాట, లేదంటే హెడేక్ వచ్చేస్తుంది, నేను అసలు మేనేజ్ చేయలేను. ఇంకా అక్కడ అలా తీర్థప్రసాదాలు తీసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చాక వన్ బై వన్ కొంచెం పూజ పనులు అవి స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అంటే రాత్రికి కావాల్సినవన్నీ ప్రిపరేషన్స్ అవి రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ ఇంకా బయటకు వెళ్ళిపోయి పూజ సామాన్ అవి అన్నీ తెచ్చేసుకున్నాను. ముందు రోజు అన్నీ దొరకలేదనమాట. సరే ఇంకా రేపు తెచ్చుకోవచ్చులే అన్నట్టుగా ఇంక వచ్చేసాను. సో ఇంకా పూజ నుంచి వచ్చాక ఫస్ట్ వెళ్ళి ఆ పూజ సామాను, రాత్రికి కావాల్సిన కూరగాయలు అవి కూడా తీసుకుని వచ్చాను. ఇంకా తమలపాకులు అయితే చెట్టుకే ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పి కొనుక్కురాలేదు. ఇంకెన్ని అవసరం అన్నీ కొంచెం లెక్కేసుకుని కట్ చేస్తున్నాను. ఊరికే ఎందుకు కట్ చేసి అదే తీసి పారేయటం అని చెప్పి కొంచెం అవసరానికి తగ్గట్టుగానే కట్ చేస్తూ ఉన్నాను. పెళ్ళయ్యాక నేను ఫస్ట్ ఫస్ట్ కార్తీక పౌర్ణమికి అప్పుడు ఫాస్టింగ్ ఉండి, అంటే మేము ఆగస్టులో పెళ్ళయింది, 2007 ఆగస్టులో పెళ్ళైతే నవంబర్లో ఫ్యామిలీ పెట్టామన్నమాట. సో అప్పుడు kartheekapournami అప్పుడు మేము ఫస్ట్ ఫస్ట్ ఇండివిజువల్ హౌస్లో రెంట్కుండేవాళ్ళం. కింద చక్కగా చుట్టూ బోలెడు ప్లేసు, బయట అంతా మనకి వాకిలి అది చాలా బాగుండేది. అప్పుడు ఫాస్టింగ్ ఉండి అలా దీపాలు వెలిగించి అక్కడ ఆరు బయట భోంచేసాము. నాకు అసలు ఆ డే బాగా గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడు అంతా చక్కగా చేసుకున్నాం కదా అని చెప్పి. ఆ తర్వాత వేరే ఇండివిజువల్ హౌస్కి వచ్చినా అది పైన అవ్వటం, ఇంకా ప్లేస్ లేకపోవడం, తర్వాత ఈ అపార్ట్మెంటు, అసలు ఈ కల్చర్లో ఆరు బయట కూర్చుని భోంచేసే ఇదే కరువైపోయింది అనిపిస్తుంది అనమాట. అట్లా కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటున్నాము సిటీలో ఉండడం వల్ల. అయితే ఇవాళ యాక్చువల్గా నేను మా ఇంటి ముందు అక్కడ ఆరు బయటలాగా చంద్రుడు కూడా కనిపిస్తూ ఉంటాడు, అక్కడ తిందాం అనుకున్నాను. కానీ ఇంకా మా వారు వద్దులే బాగోదేమో అన్నారు. సో అందుకని చెప్పి ఇంకా అలా ఏం లేదు, చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, వంట అది స్టార్ట్ చేశాను రాత్రికి. ఇంక అన్నీ రెడీ చేసుకుని వెళ్తే వచ్చాక భోంచేయడానికి వీలుగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి వంట అది కూడా ముందే స్టార్ట్ చేశాను. ఇంకా అలాగే పూజకు కావాల్సినవి కూడా అన్నీ చక్కగా ఒక బ్యాగ్లో ప్యాక్ చేసుకుని వెళ్తాను. వస్త్రం చేయడానికి దూది, అలాగే బెల్లం ముక్క, కర్పూరం, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, బియ్యపిండి, అగ్గిపెట్టి అన్నీ మొత్తం A to Z ఏది మిస్ అయిపోకుండా అన్నీ గుర్తుగా పెట్టుకుని బ్యాగ్లో సర్దుకుంటానన్నమాట. న్యూస్ పేపర్ నుంచి వాటర్ బాటిల్తో సహా అన్నీ తీసుకెళ్తాను.
ఇంక ఇక్కడ చలిమిడి, వడపప్పు, అరటిపళ్ళు, ప్రమిదలు, పువ్వులు, అలాగే ఉసిరికాయలు, ఇంకా ఒత్తులు అవి కూడా నానపెట్టుకున్నాను. అవన్నీ కూడా వన్ బై వన్ గుర్తుపెట్టుకుని మరీ సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా అలాగే గంట, పంచపాత్ర ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని పెట్టుకుంటాను అనమాట. అక్కడికి వెళ్ళాక హడావుడి పడి ఇది లేదు అది లేదు అనుకోకుండా సర్దేటప్పుడే అగరొత్తుల దగ్గర నుంచి అన్నీ ఒకటికి రెండు ఒకసారి చెక్ చేసుకుని అన్నట్టు పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా వంటకైతే ముద్దపప్పు కంపల్సరీ చేస్తాం కదా ఇలా ఫాస్టింగ్ ఉన్నప్పుడు. ముద్దపప్పు చేశాను. అయితే పాలు జున్ను పాలు అనమాట. ఇంకా సరే అది కొంచెం మరీ ఎక్కువగా విరగలేదు కానీ ఇంకా అలా ఉన్నాయన్నమాట. ఆ స్వీట్ కింద ఇంకా అదే చేసేసాను జున్ను పాలు. ఇంకా పులిహోర, అలాగే పులుసు, పప్పులోకి పులుసు ఉండాలి కదా, పులుసు, రోటి పచ్చడి చేశాను. ఇంకా అక్కడ వరకు చాలే అనుకున్నాను. సరే ఇంకా ఒక ఫ్రై కూడా చేస్తే అయిపోతుంది కదా అని చెప్పి మిగిలిన బీరకాయ అది కూడా ఫ్రై చేసేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా సందముగ్గది వేసేసుకున్నాను అనమాట క్లీన్ చేసుకుని. చంద్రుడు వచ్చాడా లేదా అని అలా చూస్తూ ఉంటుంటే అప్పుడప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాడు చంద్రుడు అయితే. ఇంకా అలా 6 అవుతూ ఉంది. ఇంకా పనులన్నీ అవుతూ ఉన్నాయన్నమాట. వన్ బై వన్ ఒక్కొక్కళ్ళు ఫ్రెష్ అవుతూ ఉన్నారు. ఫస్ట్ మా వారైతే రెడీ అయిపోయి కూర్చున్నారు. ఇంకా పిల్లలు కూడా స్నానాలు చేస్తూ ఉన్నారు. ఇంకా నాది కూడా వంట ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో అదంతా కూడా అయిపోయాక ఇంకా నేను కూడా స్నానం చేసి ఇంకా అప్పుడు దీపం పెట్టుకుందాంలే అని చెప్పి బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దానిలో పెట్టాల్సినవి కొన్ని ఉన్నాయి, గంట అవి ఇంట్లో పూజ అంతా అయ్యాక అవి రిమైనింగ్వి తర్వాత పెడతానమాట. ఈవెన్ కొబ్బరికాయ కొట్టడానికి కూడా నేను అది క్యారీ చేస్తాను. సో వంట కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. పులిహోర, ఇవి పాయసం, పాయసం అంటే అదే జున్ను పాలు, ఇంకా కూర, చట్నీ, వడియాలు ఇంకా వచ్చాక వేయించుదామని వడియాలు అయితే వేయించలేదు. పెరుగది కూడా తోడు పెట్టేసి ఉంచాను. అదేమో మా తోడుకోడలు ఇచ్చింది ప్రసాదం, బావగారు వాళ్ళ ఇంట్లో వ్రతానికి వెళ్ళాం కదా, సో ఆ తోడుకోడలు ఇచ్చిందనమాట. రైస్ కూడా రైస్ కుక్కర్లో పెట్టేశాను, నానపెట్టుంచాను, వెళ్ళేటప్పుడు బటన్ ఆన్ చేసి వెళ్ళొచ్చు అని చెప్పి. సో ఈ ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ల వల్ల ఇదొక అడ్వాంటేజ్ అనమాట. సో అలా వంట అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసుకుని ఇల్లంతా ధూపం అయితే వేసేస్తున్నాను ఫస్టు.
అసలు చంద్రుడైతే ఎంత అందంగా ఉన్నాడంటే భలే బ్రైట్గా కనిపిస్తుంది. నా మొబైల్లో అయితే అస్సలు క్యాప్చర్ అవ్వట్లేదు, బట్ ఏదో అలా ట్రై చేశాను కానీ కళ్ళతో క్యాప్చర్ అయిందే మహా అద్భుతంగా ఉంది. ఎంత అందంగా ఉన్నాడో చంద్రుడైతే. ఇంకా మా వారిని కూడా రా రా చూద్దు చంద్రుడిని చూద్దు రా అంటే నేనే ఒక చంద్రుడిని కదా అంటూ ఉన్నారు. అంటే ఆయన పేరు కూడా చంద్రమోహన్ కదా అట్లా అనమాట. హే చంద్రమా హలో.
మొత్తం
అలా మా చంద్రుడితో కలిపి ఆ చంద్రుడిని కాసేపు అలా చూసి ఇంకా గుడికైతే వచ్చేసాము పిల్లలం మేము అందరం కలిపి. ఇంకా తెచ్చుకున్నాను కదా చక్కగా అన్నీ, ఇంకా నీట్గా ఇదిగోండి శుభ్రంగా ఫస్ట్ నీళ్ళతో శుభ్రం చేసుకున్నాక బియ్యపిండితో ముగ్గు అయితే వేసుకుంటున్నాను. అష్టదళ పద్మం వేస్తాం కదా, సో ఫస్ట్ అదే వేస్తూ ఉన్నాను. అయితే నేను లైవ్లో చెప్పాను, ప్రియా చౌదరి గారిది ఒక వీడియో చూశాను, ఈ కార్తీక మాసం kartheekapournami రోజు జరిగిన ఇన్సిడెంట్స్ గురించి ఒకటి షేర్ చేశారని చెప్పి. అసలు నిజంగానండి అదే అనిపించింది. మనం మన కోసం చేస్తూ ఉండి వేరే వాళ్ళని అక్కడ ఉన్న పరిస్థితుల్ని అంటే ఆ చుట్టుపక్కల వాటిని ఎంత ఇబ్బంది పెడుతున్నామా అని పూజలు చేసే ముందైనా ఒక్కసారి ఆలోచించండి. మనం మన కోసం కాకుండా చుట్టుపక్కల అన్నిటి గురించి ఆలోచించి చేసే పూజే లేదా చేసే పనే అది సత్ఫలితాన్ని ఇస్తుంది. మనకు అవసరం అయిపోయాక దాన్ని ఎలా ఉంటే ఏంటి, ఆ ప్లేస్ని ఎలా చేస్తే ఏంటి అని కాకుండా పరిశుభ్రత ముఖ్యం అన్నమాట. అదొక్కటి ఆలోచించండి. మన ఇంటిని మనం ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మన చుట్టుపక్కల పరిసరాలని వాటన్నిటిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఓ ఆర్భాటాలకు పోయి అన్ని పూలు ఇన్ని పూలు లేదంటే ఇన్ని ఒత్తులు అన్ని రకాల ఒత్తులు అని కాకుండా చక్కగా ఎంత అవసరమో అంతవరకు చేసి ఆ ఉన్న ప్రదేశాన్ని నీట్గా ఉంచి అలా చేయండి. నాకు అంత కరెక్ట్గా ఆమె చెప్పినంత ఆవేశంగా చెప్పలేకపోతున్నాను, కానీ నిజంగా ఆమె చెప్పాక ఇది కరెక్ట్ అనిపించింది. అది ఏదో పూజ పేరుతో ఏవేవో చేసేస్తున్నాము, అసలు నిజంగా అవి మనకు అంత సత్ఫలితాలను ఇస్తాయా మనం చేసే ఈ పొరపాట్లు అన్నవి. అలా కానీ ఇక్కడ మాకు మాత్రం మాకు ఈ గుడిలో మా అదృష్టం అలాంటివి ఏమీ జరగవండి. చక్కగా పూజ చేసుకున్నాక అది కొండెక్కాక వేరే వాళ్ళు వచ్చి ఆ పక్కన ఉన్న ప్రదేశంలో చేసుకుంటారు. అంతేగాని ఇలా ఉన్న వాటిని పక్కకు తోసేసి అలా అయితే ఏం జరగవు. అలాగే తొక్కిసలాట్లు అవి కూడా ఏం జరగలేదు. కొంచెం మేము వెళ్ళినప్పుడు రష్ ఉంది, నెమ్మదిగా తగ్గుతూ తగ్గుతూ వచ్చారు. అలాగే అక్కడ జ్వాలా తోరణం అది కూడా వెలిగిస్తూ ఉన్నారు. ఇంకా మా అమ్మాయి అక్కడికి వెళ్దాం అని అంది, కానీ అక్కడ చాలా రష్ ఉందనమాట. వద్దమ్మా వెళ్ళి మళ్ళీ ఆ తోసుకుని చూసి మనకెందుకు ఇక్కడి నుంచే చూద్దామని చెప్పి మేమైతే వెళ్ళలేదు.
సో, అలా కొంచెం ఆ రష్‌గా ఉంది అనుకున్న ప్లేసుల్ని అవాయిడ్ చేయండి. మనం అక్కడికెళ్ళి తోసుకుంటా చూస్తేనే దేవుడు మనల్ని అనుగ్రహిస్తాడని కాదు. ఆ గుంపులో మళ్ళీ మనం వెళ్ళి మనం ఇబ్బంది పడి మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడే కన్నా దూరం నుంచి ఉన్న దేవుడు మన మీద మనల్ని చూస్తూనే ఉంటాడు. ఎవరు ఎలా చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఏంటి అని అన్నీ ఆయనకి తెలుసు కదా, సర్వాంతర్యామి కదా. సో మనం ఎక్కడికి వెళ్ళినా ఉన్న ప్రదేశాలని వాటిని పాడు చేయకుండా పరిశుభ్రతతో ఉంచుతూ మనం చేయాల్సిన పనులు కనుక చేస్తే అవి సత్ఫలితాలను ఇస్తాయి. సో అది నా తరపు నుంచి అదొక చిన్న రిక్వెస్ట్ లాగా, ఎక్కడికి వెళ్ళినా ఆ ప్లేస్ని అయితే పాడు చేసేలాగా చేయకండి. ఏవైనా సరే థింగ్స్ క్యారీ చేసేటప్పుడు ఒక బ్యాగ్లో పెట్టుకెళ్ళండి అన్నీ. ఊరికే కవర్లు, ఈ ప్లాస్టిక్ అవి ఇవి ఎక్కువ క్యారీ చేసి ఎక్కడ పడితే వాటిని అక్కడ వదిలేయకుండా పూజ చేసిన ప్లేస్ని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో ఆ చుట్టుపక్కల పరిసరాలను కూడా అంతే పరిశుభ్రంగా ఉంచాలి. ఇంకా మేమైతే నలుగురు ఉన్నా సరే ఎప్పుడు ఒక్కటే వెలిగిస్తాం 365 ఒత్తులు. అది మా వారితోనే వెలిగిస్తామన్నమాట. వెలిగించమని చెప్తాను, ఆయన చేయి నేను అలా పట్టుకుని వెలిగిస్తాము. పిల్లలు మేము ఉసిరి దీపాలు అవి వెలిగిస్తాం అట్లా. సో ముందు నుంచి అదే అలవాటు. కొంతమంది ఎంతమంది ఉంటే అన్ని ఒత్తులు వెలిగిస్తారు, కానీ నాకెందుకో అలా నచ్చదు. సో ఫ్యామిలీ అన్నాక హెడ్ హస్బెండ్ తను పూజ చేస్తే మంచిది కాబట్టి తనతో ఆ 365 ఒత్తులు వెలిగించాలి అన్నది నా నమ్మకం. నేనైతే అదే నమ్ముతాను, అలాగే ఫాలో అవుతాను అంతే. ఇంకా అలా అదిగోండి సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా చక్కగా దీపాలు అవి వెలిగించాక పూజ అంతా అయ్యాక గుళ్ళోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని మళ్ళీ తిరిగి మేము పూజ చేసిన ప్లేస్కి వచ్చి దండం పెట్టుకుని ఇంకా అక్కడ ప్రసాదం అది కొంచెం తీసుకుని ఇంకా అట్లా కొద్దిగా అలా కాసేపు అక్కడ ఉండి ఇంటికి వస్తామన్నమాట. ఇక అలా ముందు నుంచి అలా అలవాటు అయిపోయింది. ఇంకింటికి వచ్చి చుక్కను చూసి భోంచేయాలి కదా. చక్కగా చంద్రుడు చెప్పాను కదా ఆరు బయట తిందాం అనుకున్నాం, సరే ఈయన వద్దులే బాగోదు అన్నట్టు అన్నారు. ఇంకా అందుకని చెప్పి నాకు కూడా చేసే పని ముందు ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చితేనే కదా మనకు కూడా సంతోషాన్ని ఇచ్చేది. సో వాళ్ళని ఇబ్బంది పెట్టి నేనేదో చేసి ఇంకా నాకు ఎందుకో అనిపించలేదన్నమాట. అందుకని లోపలే ఇంకా అందరం భోంచేస్తూ ఉన్నాము. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియో షేర్ చేశాను, మన వాళ్ళు చాలామందే చూసున్నారు ఐటమ్స్ ఏవేంటి అన్నది. సో అలా అండి మా కార్తీక పౌర్ణమి పూజ అయితే చక్కగా సింపుల్గా ఇలా చేసుకున్నాము. ఫాస్టింగ్ ఉండి రాత్రికి అందరం కలిసి ఇలా భోంచేసామన్నమాట. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి ఇంత చక్కగా చేసుకునే భాగ్యాన్ని ఆ స్వామివారు ప్రసాదించారు. మరొక్కసారి అందరికీ గుర్తు చేస్తూ ఉన్నానండి, మన ఇల్లే కాదు మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుదాము. ప్రకృతిని కానీ దేన్ని కానీ పాడు చేసేలాంటివి ఎంత తక్కువ ఉపయోగిస్తే అంత బెటర్ అనమాట. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాము, వీలైతే వదిలేద్దాము. సో ఇదండి ఇవాళ video. Thank you so much for watching అండి. Keep supporting me. Don't forget to subscribe. Bye.